హాయ్ ఫ్రెండ్స్, గ్రూప్ 2 ప్రిపరేషన్లో భాగంగా మనకి ఎప్పుడు నిరాశ నిస్పృహ ఇంకేం చదువుదాంలే అనిపించినప్పుడు ఒక్కసారి గ్రూప్ 2 నోటిఫికేషన్ చూడండి. అందులో గెజిటెడ్ పోస్ట్ కొట్టాలని మనకు అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ కేటగిరీ వారీగా రిజర్వేషన్ వారీగా అన్నీ చూస్తే పోస్టులు తక్కువ ఉన్నాయేమో అనిపిస్తుంది. ఆ భయంతోనైనా మనము బాగా చదవడానికి ప్రయత్నం చేస్తాము. ముఖ్యంగా చదివేటప్పుడు కూడా కొంచెం మనం చదివిండేటివి ఇద్దరు ముగ్గురితో షేర్ చేసుకుంటే బాగుంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే వానికి చెప్తే, వేరే వాళ్ళకి చెప్తే మన బిట్లు పోతాయేమో, మన కాంపిటీషన్ యాడ్ వస్తారేమో అనుకుంటాం. అది తప్పు. ఎగ్జామ్లో మనం ఎంత బాగా నేర్చుకున్నా ఓ రెండు బిట్లు తెలిసి తప్పు చేస్తే మనం ఎక్కడో తగ్గిపోతాము. అట్లా కాకోకుండా మనకు వచ్చిండేది ఒక 5 మందికో మన ఫ్రెండ్స్కో బాగా డిస్కషన్ చేస్తే కన్నా ఎగ్జామ్లో బాగా గుర్తు ఉంటుంది. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించండి. అంటే అట్లా అని అన్నీ చెప్పాలని ఏం లేదు, మామూలుగా ఏదైనా టాపిక్ తీసుకొని ఇట్లా డిస్కషన్ చేస్తే బాగుంటుంది. ముఖ్యంగా వారానికి ఒకసారన్నా 2 రోజులకి ఒకసారన్నా సిలబస్ ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్ చూస్తూ ఉండండి. మనలో జాబ్ కొట్టాలని కసి పెరుగుతూ ఉంటుంది, బాగా చదవాలని అనిపిస్తూ ఉంటుంది. నాకు అలాగే డిసప్పాయింట్లో ఉన్నప్పుడు ఇట్లా నోటిఫికేషన్ చూడడము, గ్రూప్ 2 వాళ్ళతో కొట్టి జాబ్ కొట్టిన వాళ్ళతో మాట్లాడడము, ఇట్లా యాక్టివిటీస్ అన్నీ చేస్తాను. అప్పుడు అంత బూస్టప్ వచ్చి బాగా చదవాలనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇంకా అప్డేషన్ నోట్స్ అనేది త్వరలో చిరంజీవి సార్ది కూడా వస్తుంది ఎకానమీ, అంతేకాకుండా భవానీ శంకర్ సార్ది కూడా వస్తుంది. సో వీళ్ళు కూడా బాగా మహా మేధావులు, మంచి పట్టు మీద రాసింటారు. మేబీ కొంతమంది ఏమో డిసెంబర్లో ఎగ్జామ్ అంటున్నారు, కొంతమంది ఏమో ఫిబ్రవరిలో అంటున్నారు. మనమైతే డిసెంబర్లోనే ఉంటుందనేటట్లుగానే ప్రిపేర్ కాండి. ఎందుకంటే ఆ తర్వాత రివిజను లేకపోతే ప్రాక్టీస్ చేసుకున్నా సరిపోతుంది. ఆల్రెడీ ఒకసారి 2-3 సార్లు చదివేసి ఉంటారు మన సబ్స్క్రైబర్లంతా. సో ఇంకా ఏమన్నా కష్టమైన టాపిక్లు ఉంటే కన్నా బాగా చదవండి, నిరాశ నిస్పృహలు అయితే వదిలేయండి. ఇది నేను చెప్పబోయేది. నచ్చితే గిన సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నాకు.